చరణ్ అంటాడు, చూడు పల్లవి, ఇలాంటి డబ్బా బ్యాచ్ మాట్లాడే మాటలు నువ్వు ఏమాత్రం పట్టించుకోనవసరం లేదు. నీ పని నువ్వు చూసుకో. చూడు, నేను నీకు ఎప్పుడూ ఒక ఫ్రెండ్గా సపోర్ట్గానే ఉంటాను. చూడండి అక్షిత, భువన, పిచ్చి పిచ్చిగా ఇలా మాత్రం మాట్లాడద్దు పల్లవి దగ్గర. తన మీద మీరు సానుభూతి చూపించకపోయినా పర్లేదు, ఇలా తక్కువ చేసి ఇలా తనని బాధపెట్టే మాటలు అస్సలు మాట్లాడద్దు, నేను ఊరుకోను అని చెప్పి అలా చరణ్ చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి పక్కనే ఉన్న ఫ్రెండ్ అంటుంది, పల్లవి నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి. ఎందుకంటే ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నిన్ను చేసుకునే బా చేసుకోబోయేవాడు చరణ్ నిన్ను అర్థం చేసుకున్నాడు, ఇంకా అంతకుమించి ఇంకేం కావాలి అని చెప్పి అంటారనమాట ఫ్రెండ్. సరే ఇక మీరు వెళ్ళండి అని చెప్పి చరణ్ చెప్పడంతో అక్కడి నుంచి పల్లవి వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళిపోతారు. ఇక చంటి కూడా వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు అక్కడికి సుమలత వస్తుంది. అక్కడ ఆల్రెడీ భువన, అక్షిత ఉంటారు కదా. ఇక అప్పుడు సుమల సుమలత అంటుంది, రే చరణ్ ఏంట్రా అసలు నీ మనసులో ఏముంది, నాకైతే ఏం అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఇక ఇటు అక్షిత కూడా, ఏంటి బావగారు మీరు మమ్మల్ని డబ్బా బ్యాచ్ అంటారేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక భువన కూడా, ఏంటి నీకు ఆ పల్లవిని చేసుకోవడం ఇష్టమా ఏంటి, తనతో ఎంగేజ్మెంట్ ఆగిపోయినందుకు తను బయటికి చెప్తుంది, నేను చెప్పట్లేదు, నేను కూడా బాధపడుతున్నానని చెప్పి అంటున్నావు, ఇదంతా నిజమేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు చరణ్ని. అప్పుడు చరణ్ అంటాడు, అబ్బా మీరు నేను నా ఉద్దేశాన్ని అర్థం చేసుకోవట్లేదు మమ్మీ. నేను ఎందుకు అలా చెప్పానంటే ఇప్పుడు పల్లవికి కూడా తనకి ఎంగేజ్మెంట్ ఆగిపోయిందని తనకు బాధ ఉంటుంది, అది ఓకే. కానీ నాకు ఉన్నట్టుగా నేను ఎందుకు చెప్పానంటే ఇప్పుడు మీరు ఈ పాము ఇదంతా తెప్పించి ప్లాన్ చేశారు, అదంతా ఒకవేళ పల్లవికి తెలిసిందనుకో ఇంకేం లేదు, తనది రివెంజ్ అటాక్ ఉంటుంది. అసలు ఇటు చూస్తేనేమో మా ఎంగేజ్మెంట్ ఆగిపోయిందని చెప్పి అక్షిత, భువన వీళ్ళిద్దరేమో చాక్లెట్స్ పంచుతున్నారు, కాలేజ్ మొత్తం స్వీట్స్. మరి అది పట్టుదలగా తీసుకొని ఎలాగైనా నేను మా ఎంగేజ్మెంట్ జరుగుతుంది, పెళ్ళి జరిగేలా నేను చేస్తాను అని చెప్పి తను ఛాలెంజ్ చేసిందనుకో ఇంకేమన్నా ఉందా? అసలు పల్లవి ఛాలెంజ్గా తీసుకుందంటే అది ఏ పనైనా అవ్వాల్సిందే, చేసి తీరుతుంది, అంత మొండిది. అసలు అంతదాకా తెచ్చుకోవడం ఎందుకు, నాకు కూడా బాధగానే ఉంది ఎంగేజ్మెంట్ ఆగినందుకు అన్నట్టుగా తనతో అలా చెప్పాననుకో అది అక్కడి దాకే ఉంటుంది. ఎందుకంటే తనకే ఏదో ఒక దోషం ఉంది అని చెప్పి మనం నమ్మించాము, అది నేను కూడా బాగుండాలి ఫ్యూచర్లో, తన వల్ల ఏమి ఉండకూడదు అని చెప్పి పల్లవి సైలెంట్గా ఉంటుంది. నేను ఇలా ఉన్నానంటే అదే మనం నేను ఎలాగైనా నీకు ఎంగేజ్మెంట్ అవ్వదు అని చెప్పి తను రెచ్చగొట్టామనుకో ఇంకా తను సాధిస్తుంది, మీరేమో కానీ నేను బుక్ అయిపోతాను, అందుకే ఇలా చేశాను అని చెప్పి చెప్తాడనమాట చరణ్. అక్కడున్న సుమలత, అక్షిత, శాన్వికి అంతే కదరా అని చెప్పి సుమలత అంటూ ఉంటే అంతే మమ్మీ ఇంకేం లేదు పదండి కాలేజ్కి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఇటు కాలేజ్ లోపలికి చంటి, పల్లవి, ఇక పల్లవి ఫ్రెండ్ లోపలికి వెళ్తూ ఉంటే ఇక చంటి అంటాడు, ఏదైనా ఫ్రెండు మా అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టం, మనసులో చాలా ఇష్టం ఉంది, అందుకే చూడు తనకు కూడా ఎంగేజ్మెంట్ ఆగినందుకు బాధగా ఉందని చెప్పి అన్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు చంటి కూడా పల్లవితోని. మరోపక్క సుమలత తన రూమ్లో ఉంటుందన్నమాట. అయితే అదే కాలేజ్లో అయితే లెక్చరర్తో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఈ పాములు పట్టే అతను వస్తాడనమాట. నమస్తే మేడం అనుకుంటూ సుమలత దగ్గరికి వస్తాడు. ఏయ్ ఏంటయ్యా ఇక్కడికి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సుమలత చిరాగ్గా. ఇక అక్కడున్న లెక్చరర్ ఏమో, అసలు ఎవరయ్యా నువ్వు అని చెప్పి అడుగుతాడు. నేను పాములు పట్టేవాడినండి అని చెప్పి అనగానే, నిన్న మీ ఇంటికి వచ్చాను కదా మేడం అని చెప్పి ఆ పాములు పట్టే అతను అనగానే ఈ లెక్చరర్ ఏమో అటు సుమలత వైపు అదోలా చూస్తూ ఉంటాడు. అప్పుడు సుమలత అంటే ఏం లేదండి, నిన్న మా ఇంట్లో పాము వచ్చింది, అది పట్టుకోవడానికి పిలిచాము అంతే. ఏంటి నిన్న డబ్బులు ఇచ్చాను కదా, ఏంటి ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పి అడుగుతుంది సుమలత. అది కాదు మేడం, నాకు ఇంకొంచెం డబ్బులు అవసరం ఉంది అని చెప్పి అనగానే, మీరు ఫోన్ చేయగానే వచ్చాను కదా మేడం, డబ్బులు ఇవ్వండి కొంచెం, నా కూతురు హాస్పిటల్లో ఉంది, ఒక పదివేలు కావాలి అని చెప్పి అంటూ ఉంటాడు ఆ పాములు పట్టే అతను. ఏంటి డబ్బులు ఇచ్చేది ప్యూన్, అసలు ఇలాంటి వాళ్ళని లోపలికి ఎందుకు రానిచ్చారు, బయటికి గెంటేయండి అని చెప్పి అనగానే ప్యూన్ లాక్కెళ్తూ ఉంటాడు ఆ పాములు పట్టే అతన్ని. ఇక లాక్కెళ్ళి బయట అలా పడేస్తాడనమాట. తోసేస్తున్నట్టు చేస్తూ ఉంటే అప్పుడే పల్లవి వచ్చి పట్టుకుంటుంది. ఎందుకు ఎందుకు ఇలా తోసేస్తున్నారు అనగానే, మేడం ఇతన్ని కాలేజీలోంచి బయటికి తోసేయమన్నారు, అందుకే తోసేస్తున్నాను అని చెప్పి ప్యూన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు పల్లవి, ఏంటయ్యా మా మేడంతో ఏంటి గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటుంది పాములు పట్టే అతన్ని. అప్పుడు అతను అంటాడు, నాకేమీ గొడవ లేదు, నేనేం గొడవ పడ్డానికి లేదు, నేను ఇక్కడికి వచ్చింది డబ్బులు కావాలని అనగానే, ఆవిడ నీకెందుకు డబ్బులు ఇవ్వాలి అనగానే, నిన్న ఆవిడ నాకు ఫోన్ చేశారు, వాళ్ళ ఇంట్లో ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉంది, ఎంగేజ్మెంట్ ఆగడానికి మా ఇంట్లో పాముని వదలమని చెప్పి అన్నారు, నేనే వచ్చాను, అక్కడికి వచ్చి నేనే పామును వదిలాను, అది నా పామే అని చెప్పి, నేను ఇప్పుడేమో నా కూతురు హాస్పిటల్లో ఉంది, ఒక పదివేలు డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పి డాక్టర్ గారు చెప్పారు, ఇక డబ్బులు అవసరమయ్యాయి కదా అని ఆవిడని అడుగుదామని చెప్పి వచ్చాను, ఆవిడేమో నన్ను గెంటేశారు, అసలు నా కూతురికి అని అవ్వాలి, నా పాము తీసుకొచ్చి ఆమెనే కాటే ఇస్తాను అని చెప్పి అతను అలా కోపంగా చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి, అయ్యయ్యో అంతదాకా ఎందుకులేండి, మీకు డబ్బులే కదా కావాల్సింది, అంటే నిన్నైతే మేడం చెప్తేనే మీరు వచ్చి పామును వదిలారా అనగానే, అవునమ్మా లేదంటే నాకేం పని అని చెప్పి అంటూ ఉంటాడు అతను. ఇక అప్పుడు పల్లవి, సరేలేండి మీరు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్తో నాకు ఫోన్ చేయించండి, నేను డబ్బులు పంపిస్తాను అని చెప్పి పల్లవి అంటుంది. అప్పుడు పాములు పట్టే అతను, మీ నిజంగా చాలా దయగల అమ్మాయమ్మ, నిజంగా నేను కష్టాల్లో ఉన్నానని నాకు డబ్బులు సహాయం చేస్తున్నారు, సరే అమ్మ ఉంటాను అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది, అయితే నేను ఎంగేజ్మెంట్ టైంకి పాముని కావాలని చెప్పి ఈ మేడమే వదలమంటే ఇతను వదిలాడనమాట, అనవసరంగా నా మీద నాకేదో దోషం ఉందని చెప్పి కావాలని ఇదంతా చేశారు, వెళ్ళి ఆవిడని నిలదీయాలి అని చెప్పి సుమలత దగ్గరికి వెళ్తుందనమాట. ఇక పల్లవి వచ్చి, ఏంటత్తయ్య గారు ఏం చేస్తున్నారు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, అత్తయ్య ఏంటి అత్తయ్య, మన మధ్యలో బిల్డప్ అవ్వాల్సిన రిలేషన్ కూడా కట్ అయిపోయిందిగా నిన్నటితో, ఎంగేజ్మెంట్ కూడా జరగలేదు అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. కట్ అయిపోయిందా? అయితే మీరే కట్ అయ్యేలా చేశారా? పాములతన్ని మీరేగా పిలిపించింది పాముని ఇంట్లో వదలమని, అనవసరంగా నా మీద నాకేదో దోషం ఉందంటూ చేశారు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, నేను పామును తెప్పించడం ఏంటి అని చెప్పి అంటుంది సుమలత. మీరు యాక్షన్ ఇంకా ఆపండి, మొత్తం అంతా నిజం ఆ పాములోడు నాకు చెప్పేశాడు అని చెప్పి అంటుంది పల్లవి. అప్పుడు సుమలత, అవునే నేనే నేనే ఆ పాములతని పిలిపించాను, నేను అనుకుంది సాధించాను, అసలు నాకు మొదటి నుంచి నువ్వంటే చిరాకేనే, అందుకే అందుకే నిన్ను నా కోడల్ని కానీకుండా నేను అనుకుంది సాధించాను అనగానే, సాధించారు. మీరు మరి ఇంత కుట్రకి పాల్పడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, అందుకే మీకన్నా కొంచెం వెనకబడ్డాను. కానీ ఎప్పటికైనా చూడండి, చరణ్ని పెళ్లి చేసుకునేది నేనే. మీ ఇంట్లో నేను కుడి కాలుతో అడుగుపెట్టి ఎడమ కాలుని తల మీద పెట్టి నీ పొగరంతా అనగొడతాను. ఇది నా ఛాలెంజ్, చూస్తూ ఉండు అని చెప్పి పల్లవి అంటుంది. ఏంటే నువ్వు చరణ్ని పెళ్లి చేసుకునేది? నా కొడుక్కి కూడా నువ్వంటే ఇష్టం లేదు. చూడు ఎప్పటికైనా భువనకిచ్చే పెళ్లి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. అంత సీన్ లేదు, నేను ఏదైనా ఛాలెంజ్ చేశానంటే చేసి చూపిస్తాను అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళగానే ఇక వెంటనే అక్షిత భువన వస్తారు. ఏంటంటీ పల్లవికి నిజం తెలిసిపోయిందా అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటే ఇక భువన కూడా ఇదేంటంటే చరణ్ని పెళ్లి చేసుకుంటా అంటుంది అని చెప్పి భువన కూడా అడుగుతూ ఉంటుంది. అప్పుడు సుమలత, దానికి మన ప్లాన్ అంతా తెలిసిపోయింది, తెలిస్తే ఏంటి, అది ఛాలెంజ్ చేస్తే ఏంటి, నేను ఒప్పుకోవద్దు, దాన్ని నా ఇంటి కోడలుగా అవ్వనే అవ్వనివ్వను అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత వీళ్ళతోని. ఆ తర్వాత పల్లవి ఒక్కతే అలా కాలేజ్లో అలా వెళ్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉంటుంది, ఈ పాముల ప్లాన్ గురించి చరణ్కి ముందే తెలుసా? ఈ ప్లాన్ గురించి తనకి ముందే తెలుసా లేదా? తెలుసుంటే తను నాతో నార్మల్గా బిహేవ్ చేసేవాడు కాదే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి చరణ్ వచ్చి, పల్లవి పల్లవి ఎక్కడికి వెళ్తున్నావు? కెమిస్ట్రీ ల్యాబ్లో ప్రాక్టికల్స్ అని సార్ చెప్పారు కదా, వెళ్ళిపోతున్నావేంటి? నీకోసం అటు ఇటు చూస్తున్నాను, నువ్వేం వెళ్ళిపోతున్నావు, పద ప్రాక్టికల్స్కి వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటాడు. పద వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఈ లోపల అక్కడికి చంటి వస్తాడు. ఫ్రెండు నువ్వు కెమిస్ట్రీ ల్యాబ్కి వెళ్ళు, నేను అన్నయ్యతో కొంచెం మాట్లాడాల్సింది ఉంది, అన్నయ్య నీతో మాట్లాడాలి అనగానే సరే నేను వెళ్తాను అని చెప్పి పల్లవి పక్కకు వెళ్ళి వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి చాటుగా వింటూ ఉంటుంది. ఇక ఏంట్రా ఏం మాట్లాడాలి అని చెప్పి చరణ్ అడుగుతాడు చంటిని. ఇక చంటి చెప్తాడు, అన్నయ్య నువ్వు అందరి ముందు పల్లవిని పల్లవితో ఎంగేజ్మెంట్ ఆగిపోవడం నీకు బాధే అన్నట్టుగా చెప్పావు. అసలు నీకు పల్లవి అంటే ఇష్టం ఉందా లేదా? పల్లవితో ఎంగేజ్మెంట్ ఇష్టం లేదన్నట్టుగా మమ్మీ వాళ్ళతో చెప్తూ ఉంటావు. అసలు నీకు ఇష్టం ఉందా లేదా? పల్లవి అంటే ఇష్టమా లేదా చెప్పు నాకు అనగానే ఇప్పుడు అదంతా ఎందుకురా అని అంటాడు. నాకు తెలియాలన్నయ్య చెప్పు అని చంటి అడుగుతాడు. ఇక పల్లవి చాటుగా వింటూ ఉంటుంది. ఇక చరణ్ చెప్తాడు, పల్లవి అంటే ఇష్టమేరా అనగానే ఇష్టమేనా, మరి ఎందుకు ఇష్టం లేనట్టుగా ఉంటావు అనగానే ఇష్టమే కానీ తను నన్ను డామినేట్ చేస్తుందిరా, అది నాకు నచ్చదు. అదొక్కటేనా ఇంకేమన్నానా అనగానే అదొక్కటే అంటే అది కూడా కాదు, డామినేట్ చేయడం కన్నా దాని తర్వాత అప్పుడు కోపం వస్తుంది, దాని తర్వాత ఇదేంటబ్బా ఇది ఇంత తెలివిగా ఎలా ఆలోచించింది, దీనికి ఇన్ని తెలివితేటలు ఏంటి అని చెప్పి నాకు చాలా ఆశ్చర్యంగా వేస్తుంది. అది కన్నా కూడా మెయిన్ చెప్పాలంటే తను కొంచెం ఒళ్ళుగా ఉంటుందిరా, లావుగా ఉంటుంది, అది నాకు నచ్చదు, స్లిమ్గా ఉంటే బాగుండేది అనగానే అంటే ఇప్పుడు పల్లవి ఒకవేళ నిజంగా స్లిమ్ అయి ఉంటే తన మెడలో వెంటనే తాళి కట్టేసేవాడవా అని చెప్పి అడుగుతూ ఉంటాడు చంటి. ఇప్పుడు అదంతా ఎందుకురా, తనంటే ఇష్టమే కానీ మెయిన్ చెప్పాలంటే తనలో మైనస్ పాయింట్ ఆ లావే అంతే. సరే పద, ఇంకా ఏం చెప్పినా ఇంతే కదా నీకు, పద ల్యాబ్కి వెళ్దాము అని చెప్పి చంటిని తీసుకెళ్ళిపోతాడు చరణ్ ల్యాబ్కి. ఇక ఇదంతా విన్న పల్లవి మనసులో అనుకుంటుంది, మొత్తానికి చరణ్కి అయితే ఇదంటే ఇష్టమే, ఒక్క లావు తప్ప.
నేను ఎటు ఆ సుమలతకి, నేను కాబోయే అత్తగారికి నేను ఛాలెంజ్ చేశాను. ఇక నేను చరణ్ చెప్పిన మాటలు విన్నాను కాబట్టి ఆ ఛాలెంజ్ ఎలాగైనా నేను నెరవేర్చుకుంటాను. ఎందుకంటే చరణ్కి నేనంటే ఇష్టమే, ఒక లావు ఒక్కటే కదా, అది ఎలాగో తగ్గచ్చు నేను. కానీ నేను ఛాలెంజ్ చేసింది ఎలాగైనా వినే చూపిస్తాను సుమలత మేడంకి అని చెప్పి మనసులో అనుకుంటుంది పల్లవి. ఇక ఇటు పక్క అందరూ కెమిస్ట్రీ ల్యాబ్కి వెళ్తారు. ఇక లెక్చరర్ ఏమో చాలా అందరూ చాలా కేర్ఫుల్, కెమికల్స్ ఉంటాయి, సో నేను చెప్పాను కదా అసైన్మెంట్ అదంతా చేయండి ల్యాబ్లో ఎక్స్పెరిమెంట్ అని చెప్పి ఆయన అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇక ఇటు అక్షిత శాన్వి పక్క పక్కనే ఉంటారు గ్రూప్గా, ఇటు చరణ్ అలాగే ఇటు పల్లవి గ్రూప్గా ఉంటారు. ఇక పల్లవి ఏమో ఒక టెస్ట్ ట్యూబ్ తీసుకొని అలా చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి అడుగుతాడు చరణ్. ఈ టెస్ట్ ట్యూబ్ చూడు, చివరి కొంచెం క్రాక్ ఇచ్చింది, పగిలినట్టుంది అనగానే అదేమీ కాదులే కంటిన్యూ చేయి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అటు పక్కన అక్షిత శాన్వి ఉంటారు కదా, వాళ్ళేమో ఎలాగైనా ఈ పల్లవిని దెబ్బ కొట్టాలి అని ఒక కెమికల్ తీసుకొస్తారు. అమ్మో ఈ కెమికల్ చాలా డేంజర్ కదా అని భువన అంటుంది. డేంజరే, ఈ ఈ కెమికల్ ఆ పల్లవి పీల్చేలాగా దాని కళ్ళలోకి వెళ్తే కళ్ళు పోతాయి, అలా ప్లాన్ చేశాను అని చెప్పి అంటుంది అక్షిత. ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని చెప్పి భువన అడిగితే, ఏముంది అందరి అటెన్షన్ కాస్త నీ పైన వచ్చేలాగా చెయ్యి, ఏదో ఒకటి చేసి ఈలోపు నేను ఈ కెమికల్ నేను ఆ పల్లవి దగ్గరికి చేరేలా నేను చూస్తాను అని చెప్పి అంటుంది అక్షిత. ఇక భువన ఒక టెస్ట్ ట్యూబ్లో కొంచెం కెమికల్ వేసుకొని అలా వెళ్తూ కింద పడేస్తుందనమాట. ఇక అప్పుడు లెక్చరర్ వీళ్ళంతా కూడా ఏమైంది అన్నట్టుగా చూస్తూ ఉంటారు. సారీ సార్ చేయి జారిపోయింది అని భువన చెప్తూ ఉంటుంది. ఇక అందరూ అటువైపు తిరిగి ఉంటారు కదా. ఇక అప్పుడు పల్లవి దగ్గర ఒక టెస్ట్ ట్యూబ్లో ఆల్రెడీ ఒక కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ని మార్చేసి అక్షిత తాను అనుకునే కెమికల్ని అక్కడ పెట్టేస్తుంది అనమాట, వేరే టెస్ట్ ట్యూబ్లో వేసేసి. ఇక ఇక అందరు ఎవరి ప్లేస్కి వాళ్ళు వచ్చేస్తారు. ఇక ఎక్స్పెరిమెంట్ అది జరుగుతూ ఉంటే నేను కెమికల్ కలుపుతాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే నేను కలుపుతాను అని చెప్పి చరణ్ లాక్కుంటాడనమాట ఆ టెస్ట్ ట్యూబ్ని. ఇక చరణ్ ఏమో ఆ కెమికల్ని నేను ఆ టెస్ట్ ట్యూబ్లో కలుపుతానని పల్లవి దగ్గర నుంచి లాక్కుంటూ ఉంటే ఇక దీన్ని చూస్తూ ఉంటారు అక్షిత భువన. అమ్మో చరణ్కి ఏమన్నా అవుతుంది, తన ఐస్ పోతాయి అని భువన కంగారు పడుతూ ఉంటే చెప్పేద్దామా అని చెప్పి భువన అంటూ ఉంటుంది. ఏంటి చెప్పేసేది, నోరు మూసుకొని ఉండు, మన ప్లాన్ ఆ పల్లవికి తెలిసిందనుకో మన్ని ఇక్కడే పాడుగట్టేస్తుంది, చూసి జరిగే చూడు ఇంకేం చేయలేము అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరు అలా లాక్కుని పీక్కుంటూ ఉంటే ఆ టెస్ట్ ట్యూబ్ని, ఆ టెస్ట్ ట్యూబ్ గ్యాస్ కాస్త అక్షిత మీద పడుతుందనమాట. అక్షిత అమ్మ నా కళ్ళు కళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ఐస్ తీసుకురండి అని చెప్పి అక్కడ ఉన్న లెక్చరర్ అంటారు. ఇక ఐస్ పీస్ అది పెడుతూ ఉంటారనమాట కళ్ళకి. ఇక ఇప్పుడు ఓకేనా అని చెప్పి అడుగుతుంటే ఆ ఓకే సార్ అని అంటూ ఉంటుంది. ఇక రూమ్లో నుంచి కాసేపు రెస్ట్ తీసుకో, ఇక వెళ్ళిపో ఇంటికి త్వరగా అని చెప్పి లెక్చరర్ కూడా అంటారు. ఇక అక్షిత ఇటు భువన పల్లవి ఏమో దగ్గరుండి వాళ్ళని బయటకు తీసుకొస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఓకేనా ఐస్ ఓకేనా అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే ఆ ఓకే ఏమీ లేదు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఐస్ బాగానే ఉన్నాయి అనగానే ఇక భువన పోన్లే ఆ గ్యాస్ అంతగా కంట్లోకి వెళ్ళలేదనుకుంటా, లేదంటే కళ్ళు పోయేవి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక్కడ భువన. ఇక మరోపక్క చరణ్ ఆలోచిస్తూ ఉంటాడు, మేమంత హార్మ్ఫుల్ గ్యాస్ ఏం వాడలేదే, ఇలా ఎందుకైంది అని చెప్పి తను ఆలోచిస్తూ ఉంటాడు చరణ్ ఒక్కడే. ఇక ఇటు పల్లవి ఒక్కసారిగా చంప మీద కొడుతుంది అక్షితని. ఏయ్ ఎందుకు నన్ను కొట్టావు అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటే నేను ఎందుకు కొట్టానో నీకు తెలుసు, ఈ భువనకి తెలుసు, అసలు నేను నాకు తెలుసు ఫస్ట్ నుంచి నన్ను ఏదో ఒకటి చేయాలని చెప్పి నువ్వు చూస్తూనే ఉంటావు, ఖాళీగా ఉండవు కదా అక్షిత. కానీ నువ్వు చేసే పనులు పక్కన వాళ్ళకి ఎంత హామ్ చేస్తాయి. అసలు చరణ్కి ఏమైనా అయి ఉంటే తను నేను చేసుకోబోయేవాడు, నాకు కాబోయే భర్త, తనకేమన్నా అయితే తన జోలికి వస్తే అస్సలు ఊరుకోను. అసలు ఎన్నిసార్లు నేను క్షమించాలి? పోన్లే చెల్లి అన్న మమకారంతో ప్రతిసారి వదిలేస్తున్నా. ఇందాక ఈ భువన కెమికల్ ల్యాబ్లో చేసిందిగా, కెమిస్ట్రీ ల్యాబ్లో కింద పడేసి మా దృష్టి అంతా అటువైపు. అప్పుడే అప్పుడు నేను గమనించలేదు, కానీ వెనక్కి తిరిగి చూడగానే టెస్ట్ ట్యూబ్ నార్మల్గా ఉంది. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు టెస్ట్ ట్యూబ్ కొంచెం క్రాక్ ఉంది చివర్లో, కానీ ఈ టెస్ట్ ట్యూబ్ నార్మల్గా ఉంది. అప్పుడే నాకు డౌట్ వచ్చింది నువ్వు ఏదో చేసుంటావని. నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడ్డావు. ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేయకు అక్షిత, నన్ను మంచిదానిలో ఉండనివ్వు అని చెప్పి అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.